Sports physical fitness association Andhra Pradesh వారి ఆధ్వర్యంలో Tirupati జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని సరస్వతి శిశు మందిర్ పాఠశాల ప్రాంగణంలో ఈరోజు air gun shooting training camp జరిగింది. ఈ క్యాంపులో విద్యార్థులకు ఎయిర్ గన్ షూటింగ్ ఎలా ఉపయోగించడంపై ట్రైనింగ్ కార్యక్రమం జరిగింది. గురిపై ఏకాగ్రత ఎలా చేయడం అని విద్యార్థులకు అవగాహన కల్పించారు. అనంతరం ట్రైనింగ్ తీసుకున్న విద్యార్థులకు అతిథులు చేతుల మీదుగా సర్టిఫికేట్లు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మంగిరెడ్డి, మాస్టర్ ధనుష్, అసోసియేషన్ సభ్యులు గౌతమ్, సురేష్, సతీష్, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. మాస్టర్ ధనుష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ఎయిర్ గన్ షూటింగ్ నేర్చుకోవడం వల్ల విద్యార్థులకు వారి లక్ష్యంపై గురి ఎలా ఏకాగ్రత చేయడం అనే దానిపై అవగాహన కలుగుతుందని తెలిపారు. ఈ విద్య మార్షల్ ఆర్ట్స్లో ఒక భాగమని తెలిపారు. దీనివల్ల విద్యార్థుల యొక్క చురుకుతనం పెరుగుతుందని, శారీరక దృఢత్వం, మానసిక ఉల్లాసంగా ఉంటారని తెలిపారు.
ఈ విషయాలన్నీ కూడా ఆరోగ్యరీత్యా కూడా బాగుంటుంది. అదేవిధంగా మనిషి యొక్క సేఫ్టీ, ఎందుకంటే మనం ఏదైనా సరే ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా మనం మన రక్షించుకునే దానికి ఈ క్రియ ఇది అనేది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటిది కూడా చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పించడం చాలా అవసరం. అందుకని ముందుకు వచ్చినటువంటి తల్లిదండ్రులు కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మళ్ళీ కూడా ఇలాంటి కార్యక్రమాలు కూడా మళ్ళీ ఇప్పుడు చూసుకుంటే భవిష్యత్తులో ఒక మంచి భవిష్యత్తు పిల్లలకు ఉంటుందని నా ఆశ.
మనం ఇక్కడ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది ఇక్కడ. అదేవిధంగా దీనివల్ల బెనిఫిట్స్ కూడా స్కూల్ గేమ్ అసోసియేషన్లో కానీ, అదేవిధంగా పిల్లకాయలకి భవిష్యత్తు కూడా చాలా చాలా బాగుంది. ఈ గన్ మనం గన్ షూట్ అనేది సేఫ్టీకి సంబంధించి 100% మేము సేఫ్ జోన్లోనే దీన్ని కొనసాగి తీసుకెళ్తాము. అదేవిధంగా ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చినట్టు మన